జగన్ గారు అన్న మాటలు ఏమిటంటే, పదిహేడు మందిని కూర్చోబెట్టుకొని మీరు జీవితాంతం మా గుండెల్లో ఉంటారు, ఎప్పుడు కూడా నేను ముఖ్యమంత్రి అయితే ఈ పదిహేడు మంది మంత్రులుగా ఉంటారు, మిగతా వాళ్ళు తర్వాత అని చెప్పి మాట్లాడిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. సరే, ఆయన ఎలక్షన్లు అయిపోయినాయి, మళ్ళా తర్వాత ఎలక్షన్లు వచ్చినాయి, అన్నిటి కూడా అన్నీ చేసాం. మరి నేను అడుగుతా ఉన్న విశ్వసనీయత అంటున్నారు కదా జగన్మోహన్ రెడ్డి గారిని, మంత్రివర్గంలో ఎవరైతే త్యాగం చేసినటువంటి, అంటే నేనేదో త్యాగం చేశానని చెప్పుకోవట్లే, మిగతా పదిహేను మంది కూడా ఉన్నారు పాపం, వాళ్ళందరినీ కూడా ఈ పదిహేడు మందిలో ఒక్కరినైనా మంత్రిగా ఉంచావా అని అడుగుతా ఉన్నా. కనీసం నలుగురు ఐదైనా ఇవ్వాలి కదా, కనీసం ఒక్కరు కూడా మంత్రివర్గంలో లేకపోవటం నిజంగా ఆయన మనస్తత్వం ఒక్కసారి మీ అందరూ కూడా గమనించాలని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. రాజశేఖర రెడ్డి గారి ప్రేమతో ప్రేమ వల్ల, ఆయన మీద ఉన్నటువంటి ప్రేమ వల్ల ఇన్ని రోజులు ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని ఆటంకాలు కలిగించినా, ఎన్ని రకాలుగా ఇబ్బంది పెట్టినా కూడా నేను వైసీపీ పార్టీ వాళ్ళు నెట్టుకొని రావటం జరిగింది. మరి రెండు మూడు సార్లు పవన్ కళ్యాణ్ గారు రెండు మూడు సార్లు బహిరంగ సభలో వైఎస్ఆర్ పార్టీలో కూడా మంచి వాళ్ళు ఉన్నారు, బాలినేని శ్రీనివాస్ లాంటి వాళ్ళు అని చెప్పి రెండుసార్లు ఆయన నా గురించి, నాకు ఆయనతో మాట్లాడకపోయినా కూడా నా గురించి ఆయన మాట్లాడిన తర్వాత ఆయన మీద నాకు ఎంతో నమ్మకం, ప్రేమ కలిగింది. ఎప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పబ్లిక్ మీటింగ్లో నా గురించి మాట్లాడలేదే, మరి పవన్ కళ్యాణ్ గారు అపోజిషన్లో ఉండి కూడా మాట్లాడారు అని చెప్పి ఎప్పుడు అనుకుంటుండేది. మరి దురదృష్టం మొన్న ఎలక్షన్స్ ముందులో పోయి రావటం, కొంత గ్యాప్ రావటం, అది కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల నేను రాలేకపోయా. ఏమైనా కానీ పవర్ అనేది ఈరోజు బాహటంగా ఒకటే చెప్తా ఉన్నాం, పవన్ కళ్యాణ్ గారు ఒకటే చెప్పాను, పవర్ ముఖ్యం కాదు, పద పదవులు ముఖ్యం కాదు, మాకు గౌరవం ఇవ్వాలా అంత అంతే కానీ వేరే ఉద్దేశం మాకేం లేదు అని స్వచ్ఛందంగా ఏమి డిమాండ్స్ లేకుండా నేను పార్టీలో చేస్తానని చెప్పి ఈరోజు పవన్ కళ్యాణ్ గారికి చెప్పానని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మరి కొంతమంది రకరకాలుగా మాట్లాడుతూ ఉన్నారు, కొన్ని కొన్ని యూట్యూబ్లో ఏదేదో మాట్లాడుతూ ఉన్నారు. ఒకటే చెప్తా ఉన్నాం, కూటమిలో విషయంలో పవన్ కళ్యాణ్ గారు ఎలా ఆదేశిస్తే అలా చేసేదానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. కలిసి పని చేసేదానికి మేమందరూ కూడా సిద్ధంగా ఉంటామని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. మొదటి నుంచి ఉన్నటువంటి జనసేన సైనికులు, మరి జనసేన నాయకులు అందరూ కూడా కలిసికట్టుగా మా జిల్లాలో ఉన్నటువంటి నాయకులు అందరూ కూడా కలుపుకొని అందరూ కలిసి పనిచేస్తామని చెప్పి కూడా ఎక్కడ కూడా తారతమ్యం లేకుండా అందరం కొత్తగా వచ్చిన వాళ్ళు కానీ అందరూ కూడా అందరూ కూడా కలిసి పనిచేస్తామని, ఎక్కడ కూడా ఇబ్బంది కల కలగకుండా పాత వాళ్ళకి ఇబ్బంది లేకుండా చేస్తామని చెప్పి కూడా నేను హామీ ఇస్తా ఉన్నా. మరి అందరూ కలిసికట్టుగా మన నాయకుడు మన పవన్ కళ్యాణ్ గారిని మనం అందరం కూడా ఆయనకి మంచి పేరు తీసుకొచ్చే దానికోసం మేమందరూ కూడా కృషి చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి ఈరోజు ఆయన అడగానే నన్ను పార్టీలకు ఆహ్వానించినందుకు పవన్ కళ్యాణ్ గారికి నా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాం. అలాగే ఒంగోలు రమ్మంటే తప్పకుండా వస్తాను, డేట్ ఫిక్స్ చేయమని చెప్పి చెప్పడం జరిగింది. మరి రెండు డేట్లు మంచి రోజు చూసి డేట్లు ఇవ్వటం జరుగుతుంది. త్వరలోనే ఆ డేట్లు కూడా పెట్టి మరి ఒంగోలులో ఆ కార్యక్రమాన్ని పెట్టి పార్టీలో చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, మరి అందరికి కూడా ఇక్కడికి వచ్చినటువంటి ఒంగోలు నుంచి వచ్చినటువంటి ముఖ్య నాయకులు అందరూ కూడా మరి నా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను.
సార్, సార్ గతంలో మీరు జగన్ కలవడానికి చాలాసార్లు అపాయింట్మెంట్ కూడా కొన్నిసార్లు ఇవ్వలేదని రూమర్స్ వచ్చాయి. కానీ అక్కడ అధికారులు నూతి ధనంజయ రెడ్డి గారు వీళ్ళంతా కూడా కోటరీకి ఏర్పడి ఎమ్మెల్యేలు కలవనివ్వలేదు, మంత్రులు కూడా కలవనివ్వలేదని చాలా మంది మాట్లాడారు.
నే ఒకటే చెప్తా ఉన్నా, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలవటానికి నాకేమి నేనేమి వ్యా వ్యాపారాల కోసం కోసం కలగలే. కేవలం ప్రజల యొక్క పరిస్థితులు చూసి వాళ్ళ అవసరాలు బట్టి మనం పోయి కలిసి కలిసాము తప్ప దాన్ని కూడా వక్రీకరించి నిన్న ఒక ఏమైనా ఆయన సాయి ఉన్నాడు, ఆయన సాయి అని ఒక జర్నలిస్ట్ ఈ యూట్యూబ్లో జగన్ గారిని కలిసి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు అడుగుతా ఉన్నాడు. నేను అడుగుతా ఉన్నా ఈ వేదిక గురించి జగన్మోహన్ రెడ్డి గారిని, ఆ సాయి గారినే అడగమని పోయి ఆయన జగన్.